హైబీపీతో హై అలర్ట్. అధిక రక్తపోటు నిశ్శబ్దంగా హైపర్ టెన్షన్ భారత యువజనాభాను తన గుప్పిట్లోకి తీసుకుంటోంది. మారుతున్న జీవన శైలి, నిద్రలేమి, ఒత్తిడి వంటివి యువతను హై బీపీ బారిన పడేస్తున్నాయి. ఏదైనా భయానికి గురి కావడమో లేదా ఆతృత వంటి సమయాల్లో హైపర్ టెన్షన్ వేధిస్తుంటుంది. దీంతో శరీరంలో ఉన్న పలంగా రక్తపోటు పెరుగుతుంది. ఈ సమయంలో శరీరం రక్తాన్ని పంప్ చేయడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. దీంతో రక్తనాళాలపై ఒత్తిడి పెరగడం వల్ల గుండె కండరాలు బలహీనపడతాయి. దీంతో శరీరంలో రక్త ప్రసరణ మందగిస్తుంది. ఇది శరీరంలో ఆక్సిజన్ కొరతకు కారణమవుతుంది. కొన్ని సందర్భాల్లో ఇదే గుండెపోటుకు దారితీస్తుందని నిపుణులు చెబుతున్నారు. బీపీని సకాలంలో గుర్తించి నియంత్రణలో ఉంచుకోకుంటే అది స్ట్రోక్, గుండెపోటు, గుండె వైఫల్యం, కిడ్నీ వైఫల్యం సహా ఇతర అనారోగ్య సమస్యలకు దారితీస్తుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా హెచ్చరిస్తోంది. దీన్ని ప్రాథమికంగా గుర్తించడం కాస్త కష్టంగా ఉంటుంది. చాలామందిలో పెద్దగా లక్షణాలు కూడా కనిపించవు. అందుకనే దీన్ని సైలెంట్ కిల్లర్ అని అంటుంటారు. సమస్య ఎక్కువైన తర్వాత ఇది బయటపడే అవకాశాలు ఉంటాయి. ఇంతకీ ఆ లక్షణాలు ఏంటంటే, కొందరిలో ఉదయాన్నే తలనొప్పి, తల తిరగడం కనిపిస్తుంటుంది. ఉదయాన్నే కళ్ళు సరిగ్గా కనిపించకపోవడం కూడా అధిక రక్తపోటు లక్షణం. శరీరంలో రక్తపోటు పెరిగితే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఏర్పడుతుంది. ఛాతీలో నొప్పిగా, అసౌకర్యంగా ఉంటుంది. అంతేకాకుండా మనసులో ఏదో తెలియని దడ, ఇలాంటి లక్షణాలు కనిపిస్తున్నప్పుడు ఏమాత్రం అజాగ్రత్తగా ఉండకూడదు. ఎందుకంటే ఇవి ఒకేసారి ప్రాణహానిని కూడా కలిగించేంత ప్రమాదకరమైనవి కావచ్చు. అధిక రక్తపోటును తొందరగా గుర్తిస్తే చికిత్సలు ప్రారంభించడం, జీవనశైలిలో మార్పులు చేసుకోవడం ద్వారా దాన్ని నియంత్రణలో పెట్టుకోవచ్చు. ప్రతిరోజు ఖచ్చితంగా వ్యాయామం చేయడాన్ని అలవాటు చేసుకోవాలి. ఆహారంలో పండ్లు, కూరగాయలను భాగం చేసుకోవాలి. అలానే ఖచ్చితంగా 3 నుంచి 4 లీటర్ల మంచినీటిని తాగాలి. వీటన్నిటితో పాటు ఉప్పు వాడకం తగ్గించాలి. ఊరగాయ పచ్చళ్ళు పక్కన పెట్టేయాలి. అలానే రోజుకు కనీసం 7 నుంచి 8 గంటలు నిద్ర ఉండేలా చూసుకోవాలి.